Welcome to my channel. నేను మీ స్వర్ణ. ఈ ప్రదేశం ఎక్కడ అనుకుంటున్నారా? ఇది పార్క్ అండి. నేను పార్క్ వచ్చాను పిల్లల్ని తీసుకొని. నేను మా వారు ఇద్దరం. పిల్లల్ని అక్కడ ఆడిస్తున్నాడు మా వారు. ఇందాక మా ఆయన వాకింగ్కి వెళ్ళారు, వచ్చారు. ఇప్పుడు నేను వీడియో తీసుకుంటున్నాను తనకు అప్పగిచ్చి పిల్లల్ని ఇద్దరిని. చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ చెట్లు. మాకు ఇంటికి దగ్గరలోనే ఉంది, కానీ మాకు తెలియక ఈ రెండు సంవత్సరాల నుంచి రాలేదు. కానీ ఇప్పుడు వచ్చాము. ఒక కిలోమీటర్ ఉంటుంది. చాలా బాగుంది పార్క్. చెట్లకు నీళ్ళు పడతా ఉన్నాడు ఈయన. ఇది వచ్చి వెదురు చెట్టు. ఇప్పుడు ఇంట్లో కూడా పెంచుకుంటున్నారు కదా చిన్న చెట్టు, టేబుల్ మీద అట్లా పెట్టుకోవడానికి ఆ వెదురు చెట్లు. ఇంకా అదిగో ఇది చెరువు, మురికి కాలువ, మంచినీళ్ళు కాదు, మురికి కాలువ, అంత సేట్ కాలువ. అక్కడ చూస్తున్నారు కదా, ఆ బిల్డింగ్లో అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇది వచ్చి బాదం చెట్టు. బాదం చెట్ట టేకు చెట్ట అర్థం కాలే. టేకు చెట్టు, సారీ టేకు చెట్టు. ఇక్కడ ఉండేది బాదం చెట్టు. చూడండి పువ్వులు చాలా బాగున్నాయి. ఒంటిరెక్క మందారం. ఇంకేముందబ్బా, తిరుగుతా ఉండా ఊరికే. ఇదో రావి చెట్టు. మా అత్తగారు ఊర్లో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఇదైతే చిన్న చెట్టు, రావి చెట్టు. రావి చెట్టు. ఓ సారీ, రావి చెట్టు కాదు, మర్రి చెట్టు. మర్రి చెట్టు ఏదో అలానే ఫ్లోలో వచ్చింది, క్షమించండి. రావి చెట్టు. ఒక్క నిమిషం. ఇవే మన వాళ్ళు ఇస్తర్లు కుట్టేది ఈ ఆకుల్ని. రావి మర్రి ఆకుల ఏందో రవ్వ రావాకు మర్రి ఆక మర్రి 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 ఆకు.